హాయ్ ఫ్రెండ్స్, ప్రీవియస్ బిట్లు సైకాలజీవి ఎస్జిటికి. క్రింది వారిలో పిల్లల పెంపకం శైలులను గురించి పరిశోధన చేసిన వారు? Answer is number four, Baumrind మరియు బ్లాక్ అనే వ్యక్తి. ఈ ప్రీవియస్ బిట్లు మనకు సబ్జెక్ట్ చదవడానికి మరియు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. సెకండ్ది, ఉపాధ్యాయుడు విద్యార్థుల సాధనపై కంప్యూటర్ ఆధారిత అభ్యసన ప్రభావమును అంచనా వేయి వేయదలిచాడు. అతని కంప్యూటర్లో వైరస్ రావడం వల్ల ప్రయోగం వైఫల్యం చెందినది. ఇందులో చరం ఏది? Answer is four. పిల్లల్లో స్వయం భావన, ఆత్మభావన ప్రారంభమయ్యే దశ? ఆన్సర్ is number two, పూర్వ బాల్య దశ. కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవటానికి పిల్లలు విధేయత చూపడం ఈ దశను కనబరుస్తారు. ఆన్సర్ is number one, పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ. ఈ దశలు వరకు చాలా ఉపయోగపడే బిట్లు ఇవి.